biggboss season nine హౌస్లో ఉన్న సోల్జర్ పవన్ కళ్యాణ్ పరిస్థితి ఏంటి, లైవ్లో అసలు ఆయన ఏం చేస్తున్నాడు అనే విషయం కోసం మాట్లాడుకుందాం. ఇక biggboss హౌస్లోకి సోల్జర్ పవన్ కళ్యాణ్ తనకు యాక్టర్ అవ్వాలని ఉందని, అందుకే జాబ్ని కూడా పక్కన పెట్టి హౌస్లోకి వెళ్తున్నానంటూ బీబీ అగ్ని పరీక్ష షోలో చెప్పారు. అలానే ఇక ఆడియన్స్ మనసుని గెలుచుకొని biggboss హౌస్ వరకు వెళ్లారు. కానీ హౌస్లోకి వెళ్ళిన తరువాత తనూజ చుట్టూ తిరగడమే తప్ప హౌస్లో ఏ విషయంకి కూడా హైలైట్ అయినట్టే లేదు. కేవలం తనూజతో లవ్ యాంగిల్ నడపాలి అని తెగ ప్రయత్నిస్తున్నట్టు చూసే ఆడియన్స్కి అర్థమవుతుంది. అయితే హౌస్లోకి వెళ్ళినప్పుడు తనకు ఆట పైన చాలా కసుందని, హౌస్లోకి పంపిస్తే ఆట ఎలా ఆడతానో చూపిస్తాను అంటూ కూడా చాలా మాటలే చెప్పాడు. కానీ హౌస్లోకి వెళ్ళిన తరువాత మాత్రం ఒక్క విషయంలో కూడా, అంటే ఒక మాటలో కానీ ఒక ఆటలో కానీ ఎప్పుడూ హైలైట్ కాలేదు. కేవలం లవ్ యాంగిల్ మాత్రమే నడపడానికి తెగ ట్రై చేస్తున్నాడు. ఇకపోతే నిన్న మిడ్ నైట్ లైవ్లో కూడా తనూజ చాలా క్లారిటీగా చెప్పింది, హౌస్లో ఉన్న వాళ్ళందరితో ఉన్నట్టు నాతో ఉండట్లేదు, నీ మాటలు కానీ నీ చూపులు కానీ నన్ను కొంచెం ఇబ్బంది పెడుతున్నాయి, నాకు నచ్చట్లేదు కూడా, సో నువ్వు అలా ఉండొద్దు, అందరితో ఎలా ఉంటున్నావో నాతో కూడా అలానే ఉండు, అప్పుడు మనం హ్యాపీగా ఉంటాము అంటూ కూడా చెప్తా చెప్తుంది. కానీ సోల్జర్ పవన్ కళ్యాణ్ మరో అమ్మాయి నాకు ఇబ్బందిగా ఉంది, నాకు నచ్చట్లేదు అని చెప్పిన తర్వాత ఎవరైనా సరే యూజువల్గా సరే నచ్చకపోతే ఇక పైన నేను నా నా నీకు నచ్చినట్టుగా ఎలానో ఉంటాను, నార్మల్గా గేమ్ పైన ఫోకస్ చేస్తానని చెప్పాలి. కానీ సోల్జర్ పవన్ కళ్యాణ్ అలా కాకుండా నాకు నీ పైన ఫీ ఉన్న ఫీలింగ్స్ లాగే కదా నా ఎక్స్ప్రెషన్స్ ఉంటాయని, వాళ్ళందరితో ఎలా ఉన్నాను నీతో ఎలా ఉంటాను, వాళ్ళందరి పైన నాకు ఫీలింగ్స్ లేవు కదా, నీ పైన ఉన్నాయి కాబట్టి నేను ఇలానే ఉంటాను అన్నట్టుగా లైవ్లో మాట్లాడతాడు. ఇక తనూజాకి మాత్రం ఇక సోల్జర్ పవన్ కళ్యాణ్ ఉంటున్న ప్రవర్తన నచ్చలేదంటూ క్లియర్గా చెప్పేసింది. అయినా సరే సోల్జర్ పవన్ కళ్యాణ్ ఆట పైన ఫోకస్ చేస్తాను అనేది కాకుండా లవ్ యాంగిల్ నడుపుతాను అని ఎక్కువగా ఆలోచిస్తున్నాడు. ఇకపోతే ఇక బీబీ అగ్ని పరీక్ష షో నుంచి నలుగురు కంటెస్టెంట్స్ హౌస్లోకి ఎంటర్ అయ్యారు. అందులో సాకిబ్ చాలా క్లియర్గా పవన్ కళ్యాణ్ ఆట ఎలా ఉందో వచ్చిన అవకాశాన్ని చేతులారా పాడు చేసుకుంటున్నట్టు తెలియజేశాడు. మాకు అవకాశం రాక రిజెక్ట్ అయ్యి బీబీ అగ్ని పరీక్ష నుంచి బయటికి వెళ్ళిన తరువాత మాకు అర్థమయ్యింది ఏంటి కోల్పోయాము అని. కానీ అవకాశం వచ్చి హౌస్లోకి వచ్చిన తర్వాత మాత్రం ఆ కోల్పోవడం అనే బాధ మీకు తెలియలేదు, అందుకని హౌస్లో ఆట అస్సలు ఆడట్లేదు. ఇక ఇండైరెక్ట్గానో డైరెక్ట్గానో లవ్ యాంగిల్ నడపడానికి biggboss హౌస్కి వచ్చారా అంటూ కూడా తెలియచేశారు. ఇక సాకిబ్ చెప్పిన ప్రవర్తనకైతే వెంటనే పవన్ కళ్యాణ్ తన ప్రవర్తన మార్చుకుని పూర్తిగా ఆట పైన ఫోకస్ చేయాలి. కానీ ఇప్పటికీ ఈ రోజు లైవ్లో కూడా పవన్ కళ్యాణ్ మళ్ళీ తనూజాతో మాట్లాడడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇక తనూజ చెప్తుంది, నేనెప్పుడు నిన్ను నా దగ్గరికి రమ్మని చెప్పలేదు, నువ్వెందుకు వస్తున్నావు, నేను అడిగానా నిన్ను రమ్మని, నాతో మాట్లాడమని చెప్పానా, నువ్వు అందరితో ఉన్నట్టే నాతో ఉంటేనే మాట్లాడు, లేదంటే లేదు, ఇలాంటి ప్రవర్తన నాకు అస్సలు నచ్చదు అంటూ తనూజ మళ్ళీ ఈ రోజు లైవ్లో కూడా పవన్ కళ్యాణ్కు గట్టిగానే క్లాస్ ఇస్తుంది. నిన్న మిడ్ నైట్ అలానే ఈ రోజు లైవ్లో కూడా ఇద్దరు ఈ డిస్కషన్ అనేది నడుస్తుంది. అయితే అప్పుడప్పుడు తనూజ కూడా పవన్ కళ్యాణ్తో క్లోజ్గానే ఉంటుంది. కానీ ఇక రీతు చౌదరి డీమన్ పవన్తో చేసిన యాక్టింగే అప్పుడప్పుడు తనూజ కూడా పవన్ కళ్యాణ్తో చేయడానికి ట్రై చేస్తూ ఉన్నా సరే ఇక పవన్ కళ్యాణ్తో అప్పుడప్పుడు క్లారిటీ ఇస్తూనే వస్తుంది, నాకు నచ్చట్లేదు అని. ఇక సోల్జర్ పవన్ కళ్యాణ్ మాత్రం తనూజ పైన ఫీలింగ్స్ పెంచుకొని ఉన్నట్టు, తన కోసమే biggboss హౌస్కి వచ్చినట్టు ఆట ఆడుతున్నాడు. ఇక biggboss హౌస్లో లవ్ యాంగిల్ నడిపితేనే చివరి వరకు ఉంటాము అనుకుంటే అది కేవలం అపోహ మాత్రమే. హౌస్లో టాస్క్లు ఆడుతూ దాంతోపాటు తగిన వాయిస్ రైజ్ చేస్తూ డిస్కషన్ చేస్తేనే హౌస్లో కంటిన్యూ అవుతారు. కానీ పవన్ కళ్యాణ్కు అది అర్థం కావట్లేదు. తిరిగి సోల్జర్ జాబ్కి వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నట్టు అర్థమవుతుంది. అయితే నెగిటివిటీ పెరగడంతో నామినేషన్లో ఉన్న సోల్జర్ పవన్ కళ్యాణ్కు ఓటింగ్ రేట్ కూడా తగ్గుతుంది. కానీ సోల్జర్ పవన్ కళ్యాణ్ ఈ వారమా, వచ్చే వారమా, లేకపోతే ఇంకొక రెండు వారాల్లో ఇలాంటి ప్రవర్తన కొనసాగిస్తే మాత్రం ఖచ్చితంగా ఎలిమినేట్ అయి బయటికి వస్తాడనే టాక్ ఇప్పటికే నడుస్తుంది. ఇక తనూజ విషయంపై మీ ఫీలింగ్ ఏంటి అనేది కామెంట్స్లో చెప్పండి.